ఈ నెల ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రము ఆరు నలభై ఐదు నిమిషాలప్పుడు చిన్నమండెం మండలం దిగువ గొట్టివీడు పంచాయతీలోని కమ్మపల్లి రెడ్డివారిపల్లి మధ్యన గల కాశీనాయన గుట్ట వద్ద కమ్మపల్లికి చెందిన చెరపల్లి వెంకటరాయుడు అరవై మూడు సంవత్సరాలు అతను మోటార్ సైకిల్ మీద వెళుతుంటే అదే గ్రామానికి చెందిన వాలుగుత్తుల రెడ్డప్ప సన్ ఆఫ్ రమణయ్య అన్న అతను తన భార్య రెండవ భార్య రాజేశ్వరి సహాయంతో కొట్ రాజ కుట్ర పన్ని గొడ్డలితో నరికి చంపివేశాడు. అలాగే అదే ఆవేశంలో సదరు గ్రామం పక్కన గల జవాజివాళ్ళపల్లెకు చెందిన మహబూబ్బి అనే ఆమె ఆమె ఇంటి ముందు కూర్చొని ఉండగా ఆమెను కూడా గొడ్డలితో నరికి చంపాడు. దీనికి కారణం సుమారు రెండు సంవత్సరాల క్రితం మహబూబ్ బి మేనల్లుడైన గౌస్పీర్ రెడ్డప్ప రెండవ భార్య మొదటి భార్య లలిత అలియాస్ పద్మజతో అక్రమ సంబంధం పెట్టుకొని లేవదీసుకొని పోయినట్లు, ఆ విషయంలో సదరు వెంకట రాయుడు మహబూబ్ బి ఇరువురు కూడా రెడ్డప్పకు సహకరించలేదని వారు వారిద్దరిని కూడా గొడ్డలితో విచక్షణారహితంగా నరికి చంపివేశాడు. ఈ ఇరువురు చంపిన విషయంలో వెంకట్రాయుడు భార్య సరస్వతి చిన్నమండ్యం పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి RAYACHOTY రూరల్ ఇన్స్పెక్టర్ అయిన నేను, చిన్నమండ్యం ఎస్ఐ ఇరువురు కూడా మా సిబ్బందితో సహకారంతో గాలింపు చర్యలు చేపట్టి వారిని కేసును ముద్దాయిలను ఈ దినం చిన్నమండ్యం పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయి ఇద్దరు కూడా విఆర్ఓ సహకారంతో ముందుకొచ్చి వాళ్ళందరూ వాళ్ళే స్వతహాగా జరిగిన విషయం చెప్పి పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. కేసు అరెస్టు చేసి కోర్టు ముందుకు వారిని హాజరుపరిచి కేసు విచారణ చేయడం జరుగుతుంది.